ఇండస్ టవర్స్ యాజమాన్యం వారికి, అట్లాగే మన పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారికి, ఈ రోజు మన గ్రామానికి వచ్చి దుప్పట్లు, 2 టవల్స్, 2 లుంగీలు, 3 చీరలు కలిపి ఇది ఒక కిట్ లాగా చేసి మీ అందరికి ఇవ్వబోతాము. దయచేసి ఒక ఆర్గనైజర్ గా ఒత్తిడి లేకుండా చారిటబుల్ చేసి ఉంది కలెక్టరేట్ లోనే బస చేసి శాసనసభ్యులుగా మమ్మల్ని ఎవరిని ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా పని చేపిస్తా ఉంటే పరిస్థితులు ఈ మేరకు కుదురుపడ్డాయి. ఇటు భోజనాలు కావచ్చు, మంచి కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, చేతనైన మేరకు అట్లాగే పెద్దలు ఇట్లాంటి వారి ద్వారా, దిలీప్ గారి లాంటి ద్వారా, రామ్మోహన్ గారి లాంటి ద్వారా, ఈ స్వచ్ఛంద సంస్థల ద్వారా వస్తున్నటువంటి కూడా మీ అందరికి అందేటట్టుగా చూస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చే రేషన్ కూడా 25 కిలోల బియ్యం, 1 లీటరు నూనె, కేజీ కందిపప్పు, ఉల్లిగడ్డలు, బంగాళాదుంపతో కూడిన కిట్టు మిగతా గ్రామాల్లో పంపిణీ ప్రారంభమైంది. మన దగ్గర కూడా పంచదార కూడా ఉంటుంది. అవన్నీ కలిపి ఇక్కడ కూడా సాయంత్రం మధ్యాహ్నం తర్వాత మొదలయ్యి రేపు సాయంత్రం లోపల మీ అందరికీ ఇళ్లకి తీసుకొచ్చి పంపిణీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మొదటగా రేషన్ కార్డులు ఉన్న వారి అందరికీ నేరుగా ఇస్తాం. ఎవరికైతే రేషన్ కార్డు లేకుండా ఉందో ఆధార్ కార్డు ఉంటే కూడా ఆ కుటుంబానికి ఆధార్ కార్డు తీసుకొని కూడా ఈ సరుకులు పంపిణీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, సుబ్బారావు గారు గత 4 రోజులు బట్టి తీవ్రమైన జ్వరంతో ఇబ్బంది పడతా కూడా జ్వరం వచ్చినప్పుడల్లా ఒక టాబ్లెట్ వేసుకుని మళ్ళా రోడ్డు మీదకి వచ్చి పనిచేస్తా ఉన్నాం. దయచేసి మా శక్తి మేరకు మేము చేస్తున్నాం, మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ప్రభుత్వం ఇచ్చే సరుకులు, కిరాణా సరుకులతో పాటుగా 4 రోజుల తర్వాత గొల్లపూడి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి సరుకులు తీసుకొచ్చి మరి సరఫరా చేస్తామని చెప్పి సుబ్బారావు గారు తెలియజేయమన్నారు. అది కూడా మీ అందరూ తెలియజేస్తూ, దయచేసి ఈ కష్టకాలంలో మీకు మేమందరం అండగా దండగా, ఎందుకంటే ప్రకృతి గడిచిన 100-150 సంవత్సరాల్లో చూడని వర్షం రావటం, బుడమేరు మన నియోజకవర్గంలోనే పుట్టి అది గండ్లు పడి విజయవాడ నగరాన్ని అతలాకుతలం చేయటం, చరిత్రలో ఎప్పుడూ రాని 11.5 లక్షల క్యూసెక్కులు నీళ్లు వచ్చి ఇటు కృష్ణానది వల్ల, మితిమీరిన వర్షాల వల్ల మనం అందరం ఇబ్బంది పడ్డాం. ప్రభుత్వం చేతనైన మేరకు అన్ని రకాలుగా మీకు అండగా ఆదుకుంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి దిలీప్ గారు ఏమైతే మన ఇండస్ టవర్స్ వారి యాజమాన్యం వారికి, దిలీప్ గారికి, వారి సహచర మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా మైలవరం నియోజకవర్గం గొల్లపూడి గ్రామ ప్రజానీకం తరఫున తెలియజేస్తూ నమస్తే దిలీప్ గారు. Thank you.
అందరికీ మేము ఇండస్ టవర్స్ నుంచి నిన్న గుంటూరు జిల్లాలో ఇదే కార్యక్రమం చేశాము. ఎమ్మెల్యే గారి కోరిక మేరకు ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. వీలైనంత వరకు ఇలాంటి సిఎస్ఆర్ యాక్టివిటీస్ లో పాల్గొనడానికి మేము ఇష్టపడతామని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. Thank you very much.
ప్రభుత్వంతో పాటు వ్యాపార సంస్థలు కూడా సాయం అందిస్తా ఉన్నారు. ఈ రోజు మా గొల్లపూడిలో ఇండస్ టవర్స్ వారి ఆధ్వర్యంలో పేదలకి దుప్పట్లు, బట్టలు ఇత్యాది కలిపి ఒక కిట్ తయారు చేసి పంపిణీ చేస్తా ఉన్నారు. వారికి మా మైలవరం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏమైతే రేషన్ ఉందో అందరికీ ప్రతి వరద బాధితుడికి అందజేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్దేశం చేశారు. దాంట్లో భాగంగా ముందు ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డు లేని వారికి కూడా ఆధార్ కార్డు తీసుకొని చేయమని చెప్పారు. ముందు రేషన్ కార్డు అయ్యాక వాళ్ళకు కూడా చేస్తాం. ప్రతి బాధితుడికి న్యాయం చేయడం చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ మేరకు మేము ముందుండి న్యాయం చేస్తామని, అట్లాగే మా బుడమేరు గండ్లు కూడా ఆ ప్రధానమైన 3 గంటలు పూడ్చడం పూర్తయింది. కానీ దిగువన ఇంకొక 3 గంటలు ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. గంటలు పడలేదు కానీ అక్కడ పరిస్థితి బలహీనంగా ఉన్నాయి కట్టలు. వాటి విషయం కూడా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి పెట్టాను, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాంతానికి మేము వెళ్తా ఉన్నాం.
ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా తక్షణం పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఎంతమంది పంచుతున్నారు?
100 మందికి బాధితులకి కిట్లు పంపిణీ చేస్తాం. గుంటూరులో నేను 400 మందికి చేశారు, ఇక్కడ మన దగ్గర 600 మందికి చేస్తాం. ధన్యవాదాలు.
CEO అండి. మేము ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా, జియో అన్ని కంపెనీలకి మేము టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాము. సో మేము గవర్నమెంట్ కి ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ వచ్చిన, స్పెషల్లీ ఇట్లాంటి డిజాస్టర్ టైంలో 24/7 వర్క్ చేసి మేము టెలికమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేటట్టు చూస్తాము. అదే విధంగా మేము ఇలాంటి కష్ట సమయంలో సిఎస్ఆర్ యాక్టివిటీ ద్వారా మేము గవర్నమెంట్ ప్రతి రాష్ట్రాల్లో మేము పార్టిసిపేట్ చేసి గవర్నమెంట్ కి మాకు తోచిన విధంగా సాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామండి. మేము నిన్న గుంటూరులో చేశాము, ఇప్పుడు ఇక్కడ వచ్చామండి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.